Hi, Shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. Bashar al Assad 58 సంవత్సరాలు సిరియాను అతి క్రూరంగా పరిపాలించినటువంటి అధ్యక్షుడు. 58 సంవత్సరాల నిరంకుశ పరిపాలన తర్వాత ఈరోజు ఆ యొక్క పరిపాలనకు అంతము, ముగింపు జరిగినదని చెప్పాలి, ఎండ్ కార్డు పడ్డదని చెప్పాలి. ఈరోజు ఆ దేశంలో సిరియాలో అక్కడ ఉన్నటువంటి రెబల్స్ ఆ దేశాన్ని పూర్తిగా తమ ఆధీనంలోనికి తీసుకున్నారు. అధ్యక్ష భవనంలోనికి కూడా వాళ్ళు చొచ్చుకొని వెళ్ళారు. అధ్యక్ష భవనంలోనికి సామాన్య ప్రజలు కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వస్తువులను కూడా లూటీ చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి టీవీ స్టేషన్స్, రేడియో స్టేషన్లను తమ ఆధీనంలోనికి తీసుకున్నారు. ఎయిర్పోర్ట్ను కూడా తమ ఆధీనంలోనికి తీసుకున్నారు. అంతకంటే కొన్ని గంటల ముందు బషార్ అల్ అస్సాద్ దేశాన్ని విడిచి పారిపోయే ప్రయత్నం చేస్తూ కార్గో విమానం ఎక్కి వెళ్తుండగా ఒక 10 నిమిషాలు సిగ్నల్ బాగానే కనిపించింది. కానీ దాని తర్వాత అది కనిపించకుండా వెళ్ళింది. అది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియదు. అతను ఉన్నాడా పోయినాడా కూడా తెలియదు. అతన్ని ప్లేన్, కార్గో ప్లేన్లో పారిపోతుండగా ఆ ప్లేన్ పేలిపోయిందా లేకపోతే ఉన్నదా లేదా అనేది తెలియదు. అతను బ్రతికున్నాడా లేదా అనేది తెలుసుకోవడానికి మరికొన్ని గంటలు పడుతుంది. అయితే ఈ రెబల్స్ ఎవరు, అస్సాద్ ఎవరు, వీరి గురించి కొంచెం మాట్లాడుకుంటే, అస్సాద్ ఇతను 58 సంవత్సరాలు సుదీర్ఘంగా సిరియాను పరిపాలన చేసినాడు. అతి క్రూరంగా ఒక నిరంకుశ పరిపాలన చేసినాడు. కొన్ని లక్షల మంది సిరియన్లను చంపాడు. అనేక మందిని, ఈవెన్ అతనికి వ్యతిరేకంగా వచ్చినటువంటి రెబల్స్ పైన కెమికల్ బాంబులు కూడా ప్రయోగించినటువంటి అతి క్రూరమైనటువంటి అధ్యక్షుడు ఈ సిరియాలో, ఈ యొక్క మిడిల్ ఈస్ట్లో అని చెప్పాలి. అతి క్రూరమైనటువంటి అధ్యక్షుడు. అనేక మందిని జైళ్ళల్లో పెట్టి అతి క్రూరంగా హింసించినటువంటి వ్యక్తి. సరే, ఈ రెబల్స్ ఎవరు? ఈ రెబల్స్ చాలా అమాయకులు, చాలా మంచోళ్ళు అంటే వీళ్ళు కూడా ఏమి మంచోళ్ళు కాదు. వీళ్ళు కూడా అతి క్రూరమైనటువంటి ఐసిస్ గ్రూప్ లాంటి వాళ్ళు. ఐసిస్, ఇస్లామిక్ జిహాద్ లాంటి గ్రూపులకు సంబంధించిన వాళ్ళు ఈ రెబల్స్లో ఉన్నారు. ఈ రెబల్స్ను నడిపిస్తున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళే. అయితే ఈ రెబల్స్ను ఎవరు ఫండింగ్ చేస్తున్నారు, ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అంటే, సిరియాలో అనేక సంవత్సరాలుగా, సుమారుగా అంటే దశాబ్దానికి పైగా, 2011 ఆ సమయానికి మునుపు నుంచి కూడా ఇక్కడ సివిల్ వార్ అనేది జరుగుతున్నది. 2011 నుంచి సివిల్ వార్ అనేది చాలా పెద్దదైనది. అయితే ఈ యొక్క సివిల్ వార్కి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అంటే, ఇక్కడ ఈ రెబల్స్కు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అంటే, ముఖ్యంగా టర్కీ సపోర్ట్ చేసినది. టర్కీకి సిరియాకు బార్డర్స్ సుమారుగా ఒక 850 కిలోమీటర్లు పైగా బార్డర్స్ను ఈ రెండు దేశాలు పంచుకుంటున్నాయి. సో ఎప్పుడైనా కానీ టర్కీ ఏంటంటే ఈ ప్రాంతాలను, మిడిల్ ఈస్ట్ను కంట్రోల్ చేయాలనేటువంటి ఒక డ్రీమ్తో ఉంటుంటుంది అనమాట. ఎప్పుడు ఆ బాధ్యతలన్నీ, ఇస్లామిక్ బ్రదర్హుడ్ బాధ్యతలన్నీ మేమే తీసుకోవాలి, మేమే ఇస్లామిక్ దేశాలకు లీడర్ అనేటువంటి ఒక భ్రమలో ఈ టర్కీ బ్రతుకుతూ ఉంటుంది. సో ఎర్దువాన్ ఏంటంటే ఎప్పుడు ఈ ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఏంటంటే కంట్రోల్ తీసుకోవాలని చూస్తుంటారు. అయితే ఇక్కడ రెఫ్యూజీస్ చాలామంది సిరియా నుంచి వెళ్ళిపోయిన వారికి టర్కీ ఆశ్రయం కల్పిస్తున్నది. అయితే ఈ రెఫ్యూజీస్ చాలామంది ఈరోజు టర్కీలో ఉన్నారు. అయితే ఈ రెఫ్యూజీస్కి ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి రెబల్స్కి ఎవరు సహాయం చేసినారంటే టర్కీలో ఉన్నటువంటి రెఫ్యూజీస్, అదేవిధంగా టర్కీలో పనిచేసుకుంటున్నటువంటి వాళ్ళు చాలామంది ఈరోజు ఏంటంటే వీరికి సహాయం చేసినారు. ఇక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులకు, ఈ రెండు ఇద్దరు తీవ్రవాదులు అన్నట్టే, అసాద్ ఒక తీవ్రవాది, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రెబల్స్ కూడా తీవ్రవాదులే. వీళ్ళేమో అమాయకులని మీరేమో భ్రమపడకండి, వీళ్ళు కూడా తీవ్రవాదులే. అయితే వీళ్ళకు ఎవరు సపోర్ట్ చేసినారు? మేజర్గా టర్కీ సపోర్ట్ చేసినది, అదేవిధంగా సౌదీ అరేబియా సపోర్ట్ చేసినది, అదేవిధంగా ఖతార్ కూడా కొన్ని మిలియన్స్ ఆఫ్ మిలియన్స్ ఆఫ్ డాలర్స్ని వీళ్ళలోన పోర్ చేసినారు అనమాట. సో మనం చూడొచ్చు, డమస్కస్ పడిపోయినది, సిరియా పడిపోయినది. సిరియా బేసికల్గా ఏం లేదు. అయితే ఎన్ని సంవత్సరాలు అస్సాద్ ఎలాగ స్టాండ్ అవుతూ వస్తున్నాడంటే అస్సాద్కు ఉన్నటువంటి ఒకే ఒక స్ట్రాంగెస్ట్ సపోర్ట్ ఏంటంటే రష్యా, పుతిన్. ఈవెన్ ఎందుకంటే రష్యా పుతిన్కి అస్సాద్ క్లోజ్ ఫ్రెండ్ అనమాట, దగ్గర ఫ్రెండ్. అయితే రష్యా పుతిన్ యాక్చువల్గా అస్సాద్ను అనేక సంవత్సరాలుగా కాపాడుకుంటూ వస్తున్నాడు. ఈవెన్ అక్కడ ఈవెన్ సిరియాలో రష్యన్ ట్రూప్స్ని తీసుకొచ్చి పెట్టాడు. అయితే గడిచిన ఒక 2 సంవత్సరాలుగా మీరు గమనించవచ్చు, రష్యా ఒక సుదీర్ఘమైనటువంటి వార్లో ఉండిపోయినది ఉక్రెయిన్తో. యుక్రెయిన్తో సుదీర్ఘమైనటువంటి వార్లో ఉండి వాళ్ళ యొక్క ఆర్మీని సుమారుగా ఒక 6 లక్షల మంది ఆర్మీ వాళ్ళు నష్టపోయినారు. అంటే కాలు ఇరగడము, చేతులు ఇరగడము, యుద్ధానికి పనికి రాకుండా అయిపోయినారు. అటు ఉక్రెయిన్లో కూడా ఒక 4 లక్షల మంది ఆ విధంగా యుద్ధానికి పనికి రాకుండా పోవడము, లేకపోతే చనిపోవడము ఏదో జరిగింది. అయితే ఈరోజు రష్యా ఎకనామికల్ కూడా చాలా వీకర్ స్థితిలో ఉన్నదన్నమాట. అది ఎవరు నేను చెప్పిన మాటలు కాదు, డొనాల్డ్ ట్రంప్ ట్వీట్ చేసినాడు బేసికల్గా. సో ఈరోజు రష్యా వచ్చి ఇక్కడ సిరియాలో అస్సాద్ను కాపాడే స్థితి ఈరోజు రష్యాకు లేదు బేసికల్గా. ఎందుకు రష్యాకు లేదు అంటే వాళ్ళ గొడవలు వాళ్ళకే ఉన్నాయి, వాళ్ళ యుద్ధాలు వాళ్ళకే ఉన్నాయి. వాళ్ళకు ఆర్మీ సరిపోక నార్త్ కొరియాలో ఒక అంటే వాళ్ళు ట్రైన్డ్ కానటువంటి ఆర్మీని తీసుకొచ్చి ఈరోజు రష్యాలో ఫైట్ చేపిస్తున్నారు. అదేవిధంగా సిరియాలో ఉన్నటువంటి వారిని తీసుకెళ్ళి రష్యాలో ఫైట్ చేపిస్తున్నారు. అదే భారతదేశం నుంచి కొంతమంది పిల్లలు రష్యాని చూడడానికి వెళ్తే వాళ్ళని అరెస్ట్ చేసి మీరు మా దేశం తరఫున మీరు యుద్ధం చేయాలని యుద్ధంలో పెట్టినారు. అంటే రష్యా ఉన్నటువంటి సిచ్యువేషన్ అదే అనమాట. సో రష్యా ఇంకొక వార్కి ఎఫర్ట్ చేయలేదు. ఈ మిడిల్ ఈస్ట్లో వచ్చి వీళ్ళతో యుద్ధం చేసి వీళ్ళని కాపాడే స్టేజ్లో వాళ్ళు లేరు కాబట్టి ఎర్దువాన్ ఒక పర్ఫెక్ట్ టైమింగ్ కోసం చూసినాడు. ఆ టైమే ఇదే టైమే. ఈ టైంలో రెబల్స్కి సపోర్ట్ చేసి రెబల్స్ ఈ కంట్రీని పూర్తిగా టేక్ ఓవర్ చేసేటట్టుగా ప్లాన్ చేసినారు. ఎగ్జాక్ట్గా ఎగ్జిక్యూట్ చేసినాడు. ఈరోజు పూర్తిగా సిరియా పడిపోయినది అని చెప్పాలి. దమస్కస్ ఇక పూర్తిగా పడిపోయినది. అయితే దీంట్లో ఇజ్రాయెల్ స్టాండ్ ఏంటి, ఇజ్రాయెల్కి వచ్చిన నష్టం ఏంటి, ఇజ్రాయెల్ దీన్ని ఏ విధంగా చూడాలి అంటే ఈ యొక్క రెబల్స్ నిజంగా, ఎందుకంటే ఇక్కడ ఒక తీవ్రవాదాన్ని తిరిగి ఆజ్యం పోయడము, తీవ్రవాదాన్ని ఇది యాక్చువల్గా సిరియా అంటే తీవ్రవాదానికి ఇప్పుడు హబ్గా ఉన్నది. ఈ తీవ్రవాదాన్ని ఇంకా నువ్వు ఆజ్యం పోసి తీవ్రవాదాన్ని కాపాడుతూ ఈ యొక్క బార్డర్స్లో తీవ్రవాదాన్ని ఇంకెక్కువ చేయాలి. ఇజ్రాయెల్ బార్డర్స్లో, గోలాన్ హైట్స్లో కూడా ఎక్కువ చేయాలి. అయితే ఇప్పుడు బార్డర్స్లో అయితే వీళ్ళు ఎప్పుడైతే టేక్ ఓవర్ చేసినారో మీరు వికీపీడియాలో ఆల్రెడీ మీరు చూడవచ్చు, సిరియా యొక్క ఫ్లాగ్ను కూడా చేంజ్ చేసినారు. సిరియా యొక్క ఫ్లాగ్ని చేంజ్ చేయడం మాత్రమే కాదు, గోలాన్ హైట్స్ను కూడా వాళ్ళ దాంట్లో కలుపుకున్నారు. అంటే సిరియాలో కలుపుకున్నట్టుగా పెట్టేసినారు పోస్టర్. అంటే బేసికల్గా వాళ్ళ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తున్నారు. అంటే ఇజ్రాయెల్ ఎప్పుడైతే వీళ్ళు టేక్ ఓవర్ చేసినారో ఇమ్మీడియట్గా ఇజ్రాయెల్ బార్డర్స్ క్రాస్ చేసింది, సిరియా బార్డర్స్ క్రాస్ చేసింది. క్రాస్ చేసి అక్కడ ఎక్కడైతే వెపన్ డిపాజిట్స్ ఉన్నాయో, బాంబ్స్ ఉన్నాయో వాటిపైన దాడి చేసింది. ఎందుకంటే రెబల్స్ చేతిలోకి ఈ యొక్క బాంబులు, ఆయుధాలు వెళ్లకుండా వాటిని డిస్ట్రాయ్ చేసేసింది. ఫస్ట్ డిస్ట్రాయ్ చేసేసింది. ఇజ్రాయెల్ చాలా జాగ్రత్తగా వీటన్నిటిని అబ్జర్వ్ చేస్తున్నది. సో ఏదేమైనా కానీ ఇప్పుడు ప్రస్తుతానికి తెలియాల్సింది ఏంటంటే అసద్ ఈ యొక్క క్రూరమైనటువంటి అధ్యక్షుడు బ్రతికి ఉండా బ్రతికి లేడా అనేది తెలియాలి. సో ఏదేమైనా కానీ ఈ యొక్క అరబ్ దేశాల్లో చాలామంది ఈరోజు అరబ్ ఇస్లామిక్ దేశాల్లో చాలామంది అసద్ చనిపోయాడని సెలబ్రేట్ చేసుకున్నారు. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. నేను చెప్తున్నాను కదా, మిడిల్ ఈస్ట్లో వీళ్ళకు కొట్లాడడానికి ఒక ఇజ్రాయెల్ అనే దేశం ఉన్నది. ఒకవేళ ఇజ్రాయెల్ అనే దేశము గనక యూదులు అనే వాళ్ళు వీళ్ళ మధ్యన లేకపోతే వీళ్ళు ఈ ట్రైబ్స్ వీళ్ళు వీళ్ళ కొట్టుకొని చచ్చిపోతారని నేను చాలాసార్లు చెప్పాను. వీళ్ళకు వేరే వాళ్ళు అవసరం లేదు, వేరే వాళ్ళు వచ్చి వీళ్ళను అంటే ఏదో చేయాల్సినటువంటి పని లేదు, వీళ్ళు వీళ్ళ కొట్టుకొని చచ్చిపోతారు. మీరు మొన్న రియాద్లో ఇస్లామిక్ సమ్మిట్ జరిగింది. ఈ సమ్మిట్లో ఎప్పుడైతే బషార్ అల్ అస్సాద్ మాట్లాడుతున్నాడో ఎర్దువాన్ లేసి వెళ్ళిపోయినాడు. అంటే వీళ్ళందరూ ఒకటే మళ్ళీ నిలబడి ఒక దగ్గర ఫోటోలు దిగుతారు, కానీ ఒకరికొకరికి పడదు. అటు బెన్ సల్మాన్ అంటే ఎర్దువానికి పడదు, ఎర్దువాన్ అంటే అసాద్కు పడదు, అసాద్ అంటే వీళ్ళకు వీళ్ళకు ఎవ్వరికి ఒకరికి పడదు. ఒకరి దగ్గర ఊరికే ఫోటోల కోసము లేకపోతే మేము ఇస్లాంని కాపాడుతున్నామని ఒక దగ్గర నిలబడి మాట్లాడుకోవడం తప్ప అంతకు మించి నిజంగా వీళ్ళలోన యూనిటీ అనేది నిజంగా కనపడదు. సో ఏదేమైనా కానీ ఈరోజు టర్కీ ఈ ప్రయత్నాలన్నీ ఎందుకు చేస్తున్నదంటే, ఒకరోజు టర్కీ యొక్క అంటే ఆశ కానీ లేకపోతే విజన్ కానీ ఏంటంటే ఒక రోజు వచ్చి ఇజ్రాయెల్ పైన దాడి చేయాలి. దానికి వీళ్ళు మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. చుట్టూ ఉన్నటువంటి దేశాలను కలుపుకొని వచ్చి ఇజ్రాయెల్ పైన దాడి చేయాలనేటువంటి ప్రయత్నం చేసుకుంటున్నారు. సో ఎప్పుడైతే ఈ యొక్క ప్రభుత్వం పడిపోయినదో, ఎప్పుడైతే సిరియా పడిపోయినదో, అటు ఇరాన్లో కూడా ఇరాన్ అపోజిషన్ టీవీ ఏంటంటే వాళ్ళు ప్రకటనలు టెలికాస్ట్ చేయడం మొదలుపెట్టినారు. ఒక నిరంకుశ పరిపాలనకు అంతము జరిగినది, ఇక మన దేశంలో కూడా ఈ యొక్క నిరంకుశ ప్రభుత్వానికి అంతము, ఎండ్ కార్డు పడాలని అక్కడ ప్రజలు పిలుపునిస్తున్నారు. సో ఈ మిడిల్ ఈస్ట్లో ప్రతిరోజు కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కానీ నేనే కొంచెం బిజీగా ఉండి వీడియోస్ చేయట్లేదు, ఆన్లైన్లోకి వస్తలేను. నాకు ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు. సో నేను కూడా ఫీల్డ్ ట్రిప్లోకి వెళ్ళాల్సి వస్తున్నది కాబట్టి నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. సో ఏదైనా కానీ ఇలాగా ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఉంటే డెఫినెట్గా నేను వస్తాను. సో ఏదేమైనా మీరు అబ్జర్వ్ చేస్తుండండి, నా టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు చూస్తూ ఉండండి. వీలున్నప్పుడు నేను పోస్టులు పెడుతుంటాను. సో ఏదేమైనా కానీ మిడిల్ ఈస్ట్లో నిజంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏదైనా మేలు జరుగుతున్నదా? సిరియాలో ఉన్నటువంటి వాళ్ళకు నిజంగా తీవ్రవాదానికి సపోర్ట్ చేయని వాళ్ళకి ఏమన్నా మేలు జరుగుతుందా అంటే నిజంగా ఏమి లేదు. ఎందుకంటే వీళ్ళు ఒక తీవ్రవాద గ్రూప్లో నుంచి వెళ్ళి ఇంకొక తీవ్రవాద గ్రూప్లో పడిపోయినారు. డెఫినెట్గా అక్కడ ఉన్నటువంటి రెమినెంట్ ఎవరైతే మంచి వాళ్ళు ఉంటారో, డెఫినెట్గా ఈ తీవ్రవాదాన్ని సపోర్ట్ చేయని వాళ్ళు ఉంటారో, డెఫినెట్గా వాళ్ళైతే సఫర్ అవుతారు. ఏదైనా కానీ thank you so much for watching. May God bless you all.